నచికేతుడికి చెప్తున్నాడు. రెండో మంత్రం ఇప్పుడు మనం చేద్దాము, మీరు అనొచ్చు. శ్రేయశ్చ ప్రేయశ్చ మనుష్యమేతః తౌ సంపరీత్య వివినక్తి ధీరః శ్రేయో హి ధీరో అభిప్రేయసో వృణీతే అభిప్రేయసో వృణీతే ప్రేయో మందో యోగక్షేమాత్ వృణీతే అని చెప్పి యముడు రెండో మంత్రంలో చెప్పాడు. ఇప్పుడు ఇందులో దీనికి తాత్పర్యము, ప్రతిపదార్థం, ప్రతిపదార్థానికి కూడా అర్థాలు చూద్దాం మనం. శ్రేయస్కరమైనది, సుఖకరమైనది రెండు మనిషిని సమీపిస్తాయి. అంటే ఈ రెండు మార్గాలు ఎప్పుడు మనిషి దగ్గర ఉంటాయన్నమాట. నువ్వు శ్రేయస్సు వైపు వెళతావా లేకపోతే సుఖకరమైన మార్గానికి వెళతాయా? బుద్ధిమంతుడు వాటిని విచారణ చేసి, ఎవరు బుద్ధిమంతుడు, బుద్ధి కలిగినవాడు, మనస్సు కలిగిన వాడు అంటల్లా, బుద్ధి అంటే మనస్సుని బాగా ప్రకాశింప చేసుకున్న వాడికి మాత్రమే బుద్ధి బుద్ధి పనిచేస్తుంది. మిగతా వాళ్ళందరూ కూడా మనోచాంపల్యం అంటారు. మనో మనం ఎప్పుడు మనసు ఎప్పుడు కూడా మనో చా చాపల్యం అంటారు. మనసు ఎప్పుడు కూడా చంచలంగా ఉంటుంది. అది అన్ని వైపులకి అన్ని దిశలకి మనని పరిగెత్తింపజేసేటట్టుగా ఉంటుంది మనసు. కానీ ఇక్కడ బుద్ధిమంతుడు వాటిని విచారణ చేసి ఆ రెంటిని వివేచన చేస్తాడు. అంటే ఒక విషయం రాగానే దాని గురించి బాగా అతను ఆలోచిస్తాడు. ఈ పని చెయ్యాలా చెయ్యాలా చేయక్కర్లేదు, ఇది చేయటం వల్ల నా గమ్యంకి నేను చేరుతానా లేదా అనేటటువంటి విచక్షణ జ్ఞానంతో పనిచేస్తాడు. అంటే అప్రమత్తంగా ఎప్పుడు పనిచేస్తూ ఉంటాడు అనమాట. మనం ఏం చేస్తాము, ప్రమత్తంగా అంటే ఏదో పొద్దునే లేవాలి, చెయ్యాలి, తినాలి, తాగాలి, పడుకోవాలి, నిద్రించాలి, సుఖపడాలి అనే దృష్టితో మామూలుగా మానవుడు పనిచేస్తాడు. ఇక్కడ జ్ఞానులు అట్లా, అంటే జ్ఞానులు అంటే విచక్షణ కలిగిన వాళ్ళు అట్లా పనిచేయరు. వాళ్ళు చేసే పనికి ప్రతి ఒక్కదానికి ఒక విధమైనటువంటి అర్థము పరమార్థము ఉంటుంది. అర్థము పరమార్థము రెండు ఉంటాయి. అర్థం అంటే ఏంటి? దానికి ఒక అద్భుతమైనటువంటి ఫలితము అందరికీ కూడా ప్రయోజనం చేకూరేటట్టుగా ఉంటుంది.
ప్రయోజనం.
అట్లాగే ఆ ప్రయోజనం చేకూరటం వల్ల అంటే తాత్కాలికంగా మనకి ఎన్నో ప్రయోజనాలు చేకూరుస్తాయి. ఆ ప్రయోజనం ఆత్మాభిముఖంగా పరమాత్ముడి వైపుకు వెళ్ళే విధంగా ఉండాలి. అర్థము పరమార్థము రెండు చూసి చేసేవాళ్ళని బుద్ధి కలిగిన వాళ్ళు అంటారు. సో బుద్ధిమంతుడు వాటిని విచారణ చేసి ఆ రెంటిని వివేచన చేస్తాడు. ఏది శ్రేయస్కరమైనదా సుఖకరమైనదా, ఏది చేయాలి నేను ఇప్పుడు అని నిర్ణయించుకుంటాడు. సుఖకరమైన దానిని వదిలిపెట్టి, చూడండి, ఎవరైనా సుఖాన్ని వదిలిపెట్టడానికి ఇష్టపడతాడా? ఏమ్మా, మన సుఖంగా ఉండాలనే కదా మనం అంతా అనుకుంటాం. వీడు ఈ బుద్ధిమంతుడు ఏమని చేస్తాడంటే సుఖకరమైన దానిని వదిలిపెట్టి శ్రేయస్కరమైన దానిని ఎన్నుకుంటాడు. బుద్ధిహీనుడు అంటే బుద్ధి లేనివాడు వృద్ధి, రక్షణ మొదలైనవి ఎంచి సుఖకరమైన దానిని కోరుకుంటాడు. యముడు చెప్తున్నాడు అనమాట నచికేతుడికి, బుద్ధి లేనివాడు సుఖంగా ఉండాలని కోరుకుంటాడు. అంటే సుఖము అంటే ఇక్కడ అసలు నిర్వచనమే వేరు, మనం అనుకునేటటువంటి సుఖం యొక్క నిర్వచనం వేరు, ఇక్కడ చెప్పేటటువంటి సుఖం వేరనమాట. సో బుద్ధిహీనుడు సుఖకరమైనటువంటి మార్గాన్ని అంటే శరీరాన్ని కష్టపెట్టకుండా దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఎప్పుడూ కూడా అదేంటి చాలా కాలం బతికి ఉండాలి, ఎవరికి ఏ విధమైనటువంటి స్వార్థపూరితంగా ఏ విధమైనటువంటి సహాయం చేయకుండా నేనొక్కడినే జీవించాలి అనేటటువంటి ఒక బుద్ధితోటి నేనొక్కడినే సుఖంగా ఉండాలి, మిగతా వాళ్ళు కష్టపడ్డా పర్వాలేదు అనేటటువంటి సంకుచిత దృష్టితోటి ఎవడైతే ఉంటాడో వాడు ఈ సుఖకరమైన అంటే శారీరక వృద్ధి, శారీరక వృద్ధి అంటే నేను బాగుండాలి ఫస్ట్, ఎవడన్నా ఎటన్నా జావని నేను సుఖంగా ఉండాలి. సో నేను చాలామంది భార్యాభర్తలలో కూడా ఈ విషయం ఉంటూ ఉంటుందన్నమాట. భార్య ఏమన్నా కానీ భర్త సుఖపడటానికి ప్రయత్నించడం, అట్లాగే భర్త ఎక్కడి నుంచి ఏ అప్పులు చేయని ఏ చేయని నాకు కావాల్సింది తెచ్చిపెట్టాలని అడిగేటటువంటి భార్యలను కూడా చూస్తానంటే కేవలం అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి భార్యాభర్తలలోని ఇటువంటి అభిప్రాయ భేదాలు ఉన్నప్పుడు ఇంకా మామూలు మనుషులకి మనం చెప్పనవసరం లేదనమాట. సో కాబట్టి అటు ఇట్లా అందుకే మనకు ఆశ్రమాలలో నలుగురు కూడినటువంటి ప్రదేశాలలో ఎవరికి వాళ్ళు ఈ శారీరక వృద్ధి, రక్షణ, సుఖము, సుఖకరమైన మార్గాన్ని ఎంచుకోవడానికి ప్రయత్నించినప్పుడు అప్పుడే మనకి అనేక రకమైనటువంటి అభిప్రాయ భేదాలు వచ్చి మన యొక్క గమ్యాన్ని నుంచి మనని దూరం చేస్తాయి. మొదలైనవి ఎంచి సుఖకరమైన దానిని కోరుకుంటాడనమాట. సో ఇప్పుడు దీనికి ప్రతిపదార్థం చూద్దాం. శ్రేయః చ అంటే శ్రేయస్కరమైనది. అంటే శ్రేయస్కరమైనది అంటే ఏంటి? నీ జీవిత గమ్యాన్ని అంటే శ్రేయస్సు ప్రేయస్సు అంటారు. అంటే శ్రేయస్సు అంటే ఏంటి? అది ఈ శరీరానికి సుఖం కలిగించకపోయినా అంతరాత్మ వైపు నిన్ను గమ్యం వైపు తీసుకెళ్లేటటువంటి దాన్ని శ్రేయస్సు అంటారు. ప్రేయచ అంటే సుఖకరమైనది. ప్రేయము అంటే సుఖమైంది. ఫస్ట్ సుఖం చూసుకుంటాం అన్నమాట. తర్వాత ఎవరు కూడా శ్రేయస్కరం కావాలని కోరుకోరు. ప్రేయ అంటే ఏంటి? సుఖం, నాకు ప్రియమైనటువంటి దాన్ని ప్రేయ అంటారు. ఇష్టమైన దాన్ని, ఫస్ట్ ఇష్టమైన దాన్ని. సుఖకరమైనది. మనుష్యం మనుషుని ఏతః సమీపిస్తాయి. సో రెండు మార్గాలు, శ్రేయస్కరమైనది సుఖకరమైనది అనేటటువంటి రెండు విషయాలు ఎప్పుడు నీ ముందరకు వచ్చి ఉంటాయి, మనిషి ముందరకు వచ్చి ఉంటాయి. ధీరహ, ధీరహ అంటే ఏంటి? ధైర్యం కలవాడు, విచక్షణ కలిగినవాడు, బుద్ధిమంతుడు, జ్ఞాని, యోగి. వీడు ధీ ధీరహ అంటే వాడు ధీమంతుడు. తౌ వాటిని సంపరీత్య, సంపరీత్య అంటే ఏంటి చూడండి సంస్కృత వర్డ్స్ ఇవన్నీ కూడా మనం ఇటువంటి పదం మళ్ళా వచ్చినప్పుడు మనం తెలుసుకోవాలన్నమాట. అందుకోసం ఈ విచ ప్రతిపదార్థం తెలుసుకోవాలి. సంపరీత్య అంటే జాగ్రత్తగా విచారణ చేసి ఇది నన్ను మంచి మార్గానికే తీసుకెళ్తుందా, ఆత్మని తెలుసుకోవాలని నేను అనుకుంటున్నాను కాబట్టి ఆ మార్గానికి తీసుకెళ్ళటానికి ఇది నాకు సహాయపడుతుందా లేదా అని విచారణ చేసి వివినక్తి అంటే వి వివేచన చేస్తాడు. ప్రేయసః సుఖకరమైన దాన్ని వదిలి శ్రేయహి శ్రేయస్కరమైన దానిని అభివృణీతే ఎన్నుకుంటాడు. వృణీతే అంటే కోరుకుంటాడనమాట అతను. సుఖకరమైన దాన్ని వదిలేసి, అంటే ఇప్పుడు చూడు పొద్దున్నే లేవాలి, పడుకుంటే ఎంతో సుఖంగా ఉంటుంది. ముఖ్యంగా మూడు నుంచి ఐదు గంటల లోపల ఉండేటటువంటి నిద్ర అంత సుఖమైనటువంటిది ప్రపంచంలో ఏది ఉండదు. ఆ సమయంలో నిద్ర మనిషికి అత్యంత మత్తుకరంగాను, అంటే అసలు నీకు శరీర ధ్యాస కూడా స్పృహ కోల్పోయి అత్యంత సుఖకరంగా ఉంటుంది. మీరు గమనించండి, ఆ సమయాన్ని కోల్పోవటానికి, నిద్ర నుంచి కోల్పోవడానికి ఎవరికీ ఇష్టం ఉండదు. సో ఓన్లీ ఎవరు చేయగలడిది? శ్రేయస్సుని ఎంచుకున్నవాడు మాత్రమే దీన్ని దాటగలడు, లేకపోతే దాటలేము. అది అట్లాగే ఉండిపోతుంది, ఆ మత్తులోనే ఉండిపోతాం.
సుఖాన్ని కోరుకున్నాడు చేయలేడు.
సో మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా అని చెప్పి మన పెద్దలు చెప్తూనే ఉంటారు. ఈ మత్తే మనం వదులుకోవాలి, ఎందుకంటే మిగతా అప్పుడు మత్తు ఉండదు. పడుకునే ముందర అటు ఇటు కదులుతాం, మంచి దీర్ఘ మంచి సుషుప్తి నిద్ర రాదు. అట్లాగే తెల్లవారికి మా ఐదు ఐదున్నర దాటిందంటే మనకు అన్ని శబ్దాలు వినపడుతూనే ఉంటాయి, అప్పుడు కూడా ఆ సుఖకరమైన నిద్ర ఉండదు. మత్తు కలిగినటువంటి నిద్ర మనకి మూడు నుంచి ఐదు లోపల వస్తుంది.
బ్రహ్మ సరిగ్గా బ్రహ్మ ముహూర్తంలోనే
ఆట సరిగ్గా బ్రహ్మ ముహూర్తంలో
ఇప్పుడు లేచి దేవుణ్ణి పిలుచుకోవాలి. ఆ తర్వాత.
సో అప్పుడు శ్రేయస్సు ప్రేయస్సు మన ముందరికి రావాలి. మనం అటు పోవాలా ఇటు పోవాలని ఎంచుకోవాలి. అభివృణీతే సురు ఎవడైతే ప్రేయస సుఖ సుఖకరమైన దాన్ని వదిలి శ్రేయహి శ్రేయస్కరమైన దానిని అభివృణీతే ఎన్నుకుంటాడు. సో బుద్ధిమంతుడు ఈ శ్రేయస్కరమైన దాన్ని ఎన్నుకుంటాడు. మందహ, మందహ అంటే బుద్ధి లేనివాడు. మందమతి మొద్దు మొద్దు బుద్ధి మొద్దు మనసు కలిగినటువంటి వాడు. వాడికి ఏంటి, శరీరం సుఖంగా ఉండాలి అంతే, మిగతా సంగతి ఏమన్నా కావాలి. వాడు ఏం చేస్తాడు, ఈ ఈ మత్తు జాలక, ఆ నిద్ర ఇచ్చే మత్తు జాలక ఇంకా పైన ఒక డ్రింకు ఒక ముద్ద బాగా ఇంకా కాస్త ఎక్కువ తిని ఇంకా కాస్త ఎక్కువ పడుకుంటాడు. మందహ అంటే బుద్ధిహీనుడు. యోగక్షేమాత్ శారీరక వృద్ధి రక్షణ. యోగక్షేమం అంటే వాడికి ఎంతసేపు అసలు నిజమైన యోగం సంగతి తెలియదు వాడికి. ఈ శరీరం సుఖంగా ఉండటమే నా యోగం అని అనుకుంటాడనమాట. శారీరక వృద్ధి రక్షణ అంటే నేను బాగా ప్రొటెక్టెడ్గా ఉండాలి, ఎవడేవైనా పోనీ నేను చాలా గట్టు మీద ఉండాలి మొదలైన వాటి కోసము ప్రేయ సుఖాన్నిచ్చే వాటిని, ప్రేయ అంటే ప్రియమైన వాటిని, ఇష్టమైన వాటిని, సుఖాన్నిచ్చే వాటిని వృణీతే, వృణీతే అంటే కోరుకుంటాడు. సో కాబట్టి ఇది యముడు చెప్తున్నాడు నచికేతుడికి, నాయన ఇట్లా రెండు రకాలైనటువంటి మనుషులు ఉంటారు, ఇష్టమైన దాన్ని కోరుకునే వాళ్ళు ఉంటారు, శ్రేయస్కరమైన దాన్ని కోరుకునే ఉండేవాళ్ళు. సో నువ్వు ఎటువంటి, మళ్ళా తర్వాత చెప్తున్నాడు నువ్వు ఏ కేటగిరీకి వస్తావో కూడా చెప్తున్నాడు.